Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా boondi laddu ఎలా చేయాలో చూద్దామండి. ఇది టెక్స్చర్లో చాలా సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉండడం వల్ల ఒకటి తినే చోట నాలుగు తింటారు. తక్కువ ఖర్చుతో ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ అనమాట. ఈ వీడియోలో నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ చేశారంటే పక్కా మీకు పర్ఫెక్ట్ లడ్డు అనేది వస్తుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనం శనగపిండి బ్యాటర్ రెడీ చేసుకుందామండి. ముందుగా రెండు కప్పులు శనగపిండి తీసుకున్నానండి. దాన్ని బాగా జల్లించుకోవాల్సి ఉంటుంది, ఎక్కడ ఉండలు లేకుండా. సో జల్లించుకోవడం వల్ల మనకి పిండి అనేది కలిపేటప్పుడు ఎక్కడ ఉండలు లేకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ జల్లించుకున్న పిండిని ఒక పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి, మనం కలపడానికి వీలుగా ఉండేటట్టు. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ కుకింగ్ సోడా, పావు టీ స్పూన్ పసుపు అండి, ఇవి వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు నీళ్ళు అనేది ఒక్కసారి పోసుకొని కలుపుకోకూడదండి, కొంచెం కొంచెం పోసుకుంటూ మనం కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాల్సి ఉంటుంది. సో చూసారా, ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకుందాము. ఎక్కడ ఉండనేది కట్టకుండా కలుపుకోవాలండి, కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ. ఇక్కడ మనం వాడే శనగపిండి మంచి క్వాలిటీది అయ్యి ఉండాలండి, అప్పుడే మనకు లడ్లు అనేది బాగా వస్తాయి. లేకుంటే టేస్ట్ వైజ్ కానీ లేదా షేప్ వైజ్ కానీ పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందువల్ల చూసి తీసుకోవాల్సి ఉంటుంది శనగపిండి అనేది. సో చూసారా, మనం బ్యాటర్ ఆల్మోస్ట్ రెడీ అయింది. ఇక్కడ బ్యాటర్ అనేది మనం పల్చగా చేసుకోకూడదండి, అలాగని గట్టిగా చేసుకోకూడదు. మన దోశ బ్యాటర్ కాడికి ఒక కొంచెం గట్టిగా చేసుకోవాలండి. నేను చాలా వీడియోస్లో నేర్చుకునేటప్పుడు చూశాను, కొంచెం పల్చగా చేస్తారు. పల్చగా చేయడం వల్ల మనకి బూందీకి తోకలు వస్తాయి అన్నమాట, షేప్ అనేది కరెక్ట్గా రాదు. సో చూసారా, ఇలా గంటి పైన లైన్ వేసినప్పుడు అది స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలన్నమాట పిండి. సో ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని కనీసం ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ అయినా నాననివ్వాలండి. సో ఇప్పుడు పిండి నానే లోపల మనం షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందామండి. సో రెండు కప్పుల శనగపిండికి గాను రెండు కప్పుల షుగర్ తీసుకుంటున్నానండి, ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నాను, అంతే సరిపోతుంది ఈ క్వాంటిటీ మనకి. ఇప్పుడు షుగర్ అంతా కరిగేదాకా మనము బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ రెసిపీకి మెజరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. శనగపిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటారో చక్కెర కానీ అదే కప్పుతో తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకి శనగపిండి చక్కెర అనేది ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చక్కెర పూర్తిగా కరిగి బాయిలింగ్కి వచ్చినాక కొంచెం పాలు యాడ్ చేస్తున్నానండి. షుగర్లో ఉన్న ఆ డస్ట్ అంతా మురికంతా పక్కకు వచ్చేస్తుంది అనమాట. చూసారా, చాలా మురికి ఉంది. షుగర్ చూడడానికి ఏం తెల్లగా ఉంటుంది కానీ డస్ట్ అనేది చాలా ఉంటుంది. సో ఏ రెసిపీకి పాకు పట్టేటప్పుడు మాత్రం ఈ స్టెప్ మాత్రం ఖచ్చితంగా ఫాలో చేయండి. సో షుగర్లో మురికంతా తీసిన తర్వాత ఇప్పుడు కొంచెంసేపు బాయిల్ చేసుకుందామండి. Five to six minutes boil చేసుకున్న తర్వాత మనము అప్పుడప్పుడు పాక అనేది చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనకి ఇక్కడ ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది లడ్డుకి. సో ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము.
సో ఈ మాత్రం పాకు వస్తే సరిపోతుందండి. ఒక తీగ పాకము లేదా లేత పాక పాకం అని కానీ అంటారు కదా. సో ముదురు పాకం అయితే పనికిరాదండి. సో చూసారా, మనకి అలా పాకు తెలియకుండా ఉంటే ఇలా స్పూన్తో మనం షుగర్ సిరప్ డ్రాప్ చేసినప్పుడు అలా తీగలాగా వస్తుందన్నమాట. సో అంతవరకు వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. అది షుగర్తో పాటు మిక్సీ పట్టాను రెండు ఇలాచీసు. సో ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇది మూత పెట్టుకుని పక్కన ఉంచుకుందాము. మనకు షుగర్ సిరప్ అనేది చల్లారకూడదండి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం పిండుకుందామండి, షుగర్ సిరప్ అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా. సో అరచక్క నిమ్మకాయ ఒత్తుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం శనగపిండి తీసుకుందామండి. మనం షుగర్ సిరప్ చేసే లోపల మనకు శనగపిండి కానీ బాగా నానిందనమాట. సో చూసారా, ఇది కన్సిస్టెన్సీ మనకి. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి బూందీ అనేది బాగా షేప్లో ముత్యాల్లాగా వస్తాయి అన్నమాట. సో ఇంతకాడికి పల్చగా అయితే ఇంకొంచెం శనగపిండి వేసి కలుపుకోండి. ఇక్కడ నేను బూందీల కోసం బూందీ గరిట యూజ్ చేయడం లేదండి. మన ఇంట్లో నార్మల్గా ఉంటుంది కదా చిల్లులు గరిట, సో అదే వాడుతున్నాను. దానికి కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసుకుందామండి. సో చేసుకోకున్నా పర్లేదు, ఇది బాగా వస్తాయని నేను ఆయిల్ గ్రీజ్ చేసుకుంటున్నాను దానికి. సో ఇప్పుడు మనకు ఆయిల్ అనేది బాయిలింగ్ హీట్ పైన ఉండాలండి. ఇలా కొంచెం పిండి వేసి చూద్దాము. సో పిండి వేయగానే అలా బూందీలు పైకి రావాలన్నమాట. సో అంత హీట్ ఉంటేనే మనకు బూందీ అనేది బాగా వస్తాయి. సో చూసారా, అలా అనమాట. వేస్తుంటే అలా బయటకు వస్తుంటాయి, ముత్యాల్లాగా ఉన్నాయి కదా. సో ఇలా వస్తే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి అనేది. పిండి మాత్రం పల్చగా ఉంటే ఇక్కడ బూందీకి తోకలు వచ్చేస్తాయి. సో అది గుర్తుపెట్టుకోండి. అలా తోకలు వచ్చాయంటే ఇంకొంచెం శనగపిండి వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాలు ఉంచి తర్వాత వేసుకోండి, బాగా వస్తాయి. ఇలా వేయగానే మనకి బూందీ అనేది క్రిస్పీగా అవ్వకూడదండి, కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసేయాలన్నమాట. బూందీ సాఫ్ట్గా ఉన్నప్పుడే మనకి లడ్డూలు కానీ సాఫ్ట్గా వస్తాయండి. బూందీలోకి షుగర్ సిరప్ అనేది బాగా అబ్జర్వ్ అవుతుందన్నమాట. సో అందువల్ల కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసుకోవాలి. సో ఒకసారి బూందీ తీసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ ఆయిల్ని హీట్ అవ్వనివ్వాలండి. సో అప్పుడే మళ్ళీ ఇంకొక వాయి బూందీ వేసుకోవాలి. వేసిన ప్రతిసారి ఇలా గరిటెని క్లీన్ చేసుకోవడం వల్ల బూందీ అనేది చక్కగా వస్తాయి అన్నమాట. సో చూసారా, ఒక కొంతసేపు ఆయిల్ హీట్ అవ్వనిచ్చి వేసామంటే అలా వస్తాయన్నమాట బూందీలు.
సో
అలాగే శనగపిండి ఇలా వేసినప్పుడు రుద్దకుండా జస్ట్ అలా వదిలేయండి చాలు, అవే పడిపోతాయి అన్నమాట. రుద్దితే మనకి కార్నర్స్లో బ్యాలెన్సింగ్ లేక మొత్తం పిండి అనేది పడిపోతుంది నూనెలోకి. సో అంతే అండి, మనకి ఇలా బూందీ చేసుకుంటే సరిపోతుంది. సో క్రిస్పీగా అవ్వనీయకుండా తీసేస్తే కరెక్ట్గా వస్తాయన్నమాట బూందీలు. సో గరిటెలోకి రాని వాటిని స్ట్రీ టీ స్ట్రైనర్ తోటి ఇలా తీసేద్దామండి.
ఇక్కడ చూపించిన విధంగా సాఫ్ట్గా ఉండాలండి బూందీ, క్రిస్పీ అవ్వకుండా. సో చల్లారిన తర్వాత కానీ మనకు సాఫ్ట్గా ఉన్నాయి చూసారా, అలా అలా ఉంటే బూందీలోకి సిరప్ అనేది బాగా వెళ్తుంది. సో మనకి లడ్డూలు కానీ జ్యూసీగా వస్తాయి. ఇక్కడ షుగర్ సిరప్ అనేది ఒకవేళ చల్లారుంటే గర వేడి చేసుకోండి. వేడి చేసుకొని మనం బూందీ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇక్కడ చల్లారిన సిరప్లో యాడ్ చేశారంటే బూందీ కొంచెం గట్టి గట్టిగానే ఉంటుందండి. సో అది కొంచెం గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కలుపుకుందాం బూందీ అంతా యాడ్ చేసిన తర్వాత. సో చూసారా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలన్నమాట. షుగర్ సిరప్ అనేది బాగా పీల్చుకుంటుంది బూందీ అనేది, లేదా ఓవర్ నైట్ పెట్టినా సరిపోతుంది. సో ఇక్కడ నేను ఓవర్ నైట్ పెట్టాను అనమాట. సో చూసారా, బాగా బూందీ అనేది అబ్జర్వ్ చేసుకున్నది షుగర్ సిరప్. ఇప్పుడు ఇందులోని కొంచెం భాగం తీసి మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ కానీ పేస్ట్ చేసుకోకూడదు, కొంచెం రఫ్గానే పట్టుకోవాలండి. సో ఇలా అనమాట. నేను మూడు నుంచి నాలుగు గంటలు తీసుకొని మిక్సీ పట్టుకున్నాను బూందీని. సో చూసారా, ఇంత మిక్సీ పట్టుకొని ఇంకా మిగతా మనం పాకు పట్టుకున్న బూందీనంతా దీంట్లో కలుపుకుందాం ఇప్పుడు. సో అలా అనమాట. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న బూందీ ఈ బూందీ రెండు కలపాలన్నమాట. సో ఇలా కలపాలండి, కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో మనకి అప్పుడే లడ్డు చుట్టను మనకి ఈజీగా వస్తుంది. సో అలా కలుపుకున్న తర్వాత చూసారా, బాగా అంతా ఒకటిగా వచ్చిందనమాట, ముద్దగా. సో ముద్దగా వచ్చిన తర్వాత మనం జీడిపప్పు, కిస్మిస్ లేదా ఏదైనా డ్రై ఫ్రూట్ యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా ఇందులోకి వాటర్ మెలన్ సీడ్స్ అనేది యాడ్ చేసుకోవచ్చండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. మనం స్వీట్ షాప్లలో కానీ లేదా టెంపుల్లో ప్రసాదంగా ఇచ్చినప్పుడు కానీ మనకు ఒక టేస్ట్ వస్తుంది కదా, అది పచ్చకర్పూరం నుంచి వస్తుందండి. అది కానీ మీరు వేసుకుంటే అచ్చం స్వీట్ షాప్ లడ్డూలాగే ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే దానికి చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు మనకి లడ్డు షేప్ అనేది వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం లడ్డూలు చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా లడ్డూలు చేసుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు నలభై తొమ్మిది లడ్డూలు అయ్యాయండి, ఒక చిన్న లడ్డు అయింది. సో మొత్తం ఫిఫ్టీ లడ్డూస్ అయ్యాయి అన్నమాట. సో మీరు ఎన్ని లడ్డూలు కావాలో దాన్ని బట్టి క్వాంటిటీని బట్టి మీరు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మెయిన్ మెజర్మెంట్స్ కరెక్ట్గా పెట్టుకొని చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అవుతారండి లడ్డూలు చేయడంలో. దీనికి అన్ని అన్నిటికన్నా ముఖ్యంగా పిండి అనేది కరెక్ట్గా కలుపుకోవాలండి, శనగపిండి. సో శనగపిండి కన్సిస్టెన్సీ మాత్రం కొంచెం చెక్ చేసుకొని చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి లడ్డూలు. సో మన జ్యూసీ లడ్డూలు రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తెలియజేయండి. మీరు కనుక నా ఛానల్ కొత్తగా వచ్చుంటే please subscribe to my channel.